ఎవరి ప్రాణం వారికి తీపే కథ. రచన KasivarapuVenkatasubbaiah. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పూర్వం వనంపుల అనే గ్రామంలో విజయరామారావు అనే పెద్ద భూస్వామి ఉండేవాడు. ఆయన లెక్కలేనన్ని భూములు, పండ్ల తోటలు, కోటానుకోట్ల బంగారు వరహాలు సంపాదించాడు. ఆయన కోటలాంటి ఇల్లు కట్టుకున్నాడు. ఆయన వద్ద జీతగాళ్లు, పనివాళ్లు, కూలీలు లెక్కకు మించి ఉండేవారు. ఆయన వంటి ధనవంతుడు తన ఊరు చుట్టుపక్కల వంద మైళ్ళ వరకు ఎవరూ లేరు. వ్యవసాయం మీద, వ్యాపారం మీద ఏటా లెక్కలేనంత ఆదాయం వస్తూ ఉండేది. దాన ధర్మాలు, సత్రాలు, సావిళ్ళు, గుళ్ళు, గోపురాలు, బళ్ళు కట్టించినా ఆయన సంపద తగ్గలేదు కదా, మరింత పెరిగింది. ఆయన భార్య విద్యావతి. ఆమెకు ఏడుగురు కుమారులు. ఏడుగురు కొడుకులకు చక్కని రూపవతులు, విద్యావంతులు అయిన అమ్మాయిలను చూసి అత్యంత వైభవంగా వివాహం జరిపించాడు విజయరామారావు. అలా ఏండ్లు పూండ్లు గడిచినా ఏడుగురు కొడుకుల్లో ఒకరికి కూడా సంతానం కలగలేదు. నోములు వ్రతాలు నోచినా, సంతర్పణలు చేసినా, తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు తిరిగినా సంతానం కలగలేదు. చాలా కాలానికి ఏడుగురు అన్నదమ్ముల్లో మధ్యముడైన శ్రీనాథ్, అతని భార్య అకలంకాదేవీలకు ముద్దులకే చూడచక్కని మగబిడ్డ పుట్టాడు. విజయరామారావు ఆనందానికి అవధులు హద్దులు లేవు. ఊరంతా చలువ పందిళ్లు వేసి గానా భజానాలు, నాట్యాలు, విందులు, వినోదాలు ఏర్పాటు చేశాడు. శ్రీకాంత్ అని పేరు పెట్టి మహావైభవంగా పురుడు, నామకరణం, బారసాల జరిపించాడు విజయరామారావు. ఏడుగురు అన్నదమ్ములు వారి భార్యలు సంతోషంగా అల్లారు ముద్దుగా కింద పెడితే మట్టి అవుతుందన్నట్లుగా శ్రీకాంత్ను పెంచారు. శ్రీకాంత్ రేపొక్క ఛాయ మాపొక్క ఛాయగా పెరుగుతున్నాడు. శ్రీకాంత్కు అక్షరాభ్యాస వయస్సు వచ్చింది. అక్షరాభ్యాసాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. విద్యను అభ్యసించడానికి మంచి జీతాలను ఇచ్చి ఉపాధ్యాయులను ఇంట్లోనే ఏర్పాటు చేశారు. శ్రీకాంత్ పెరిగే కొద్దీ వివిధ శాస్త్రాలను అధ్యయనం చేయడానికి నిష్ణాతులైన పండితులను నియమించారు కుటుంబ సభ్యులు. శ్రీకాంత్ ఇరవై ఐదేళ్ల వయస్సు వచ్చేసరికి సకల విద్యల్లో ప్రావీణ్యుడు అయ్యాడు.
శ్రీకాంత్ నీతిమంతుడిగా, దయాహృదయుడిగా, ధర్మపరుడిగా, న్యాయశీలుడుగా, సర్వజీవుల పట్ల సమానత్వం కలిగిన వాడిగా ఎదిగాడు. ఏడుగురు దంపతులకు శ్రీకాంత్ ఏకైక వారసుడు కావడం వల్ల కుటుంబమంతా ప్రాణప్రదంగా చూసుకునేవారు, అమితంగా ప్రేమించేవారు. ఊరందరికీ కూడా శ్రీకాంత్ అంటే అంతులేని అభిమానం. యుక్త వయసు రాగానే శ్రీకాంత్కు వివాహ ప్రయత్నాలు చేయసాగారు. కానీ మనం ఒకటి తలిస్తే విధి మరొకటి తలుస్తుంది కదా. శ్రీకాంత్ అల్పాయుష్కుడు. ఒక సాయంకాలం పూట ఏడంతస్తుల మేడ ఎక్కి ప్రకృతి సౌందర్యాన్ని, సూర్యాస్తమయాన్ని శ్రీకాంత్ తిలకిస్తూ ఉండగా కాలు జారి ఏడంతస్తుల మేడపై నుంచి కింద పడిపోయాడు. బలమైన దెబ్బలు తగిలి చాలా రక్తం పోయింది. గొప్ప గొప్ప వైద్యులు ఎంత ప్రయత్నించినా శ్రీకాంత్ను బతికించలేకపోయారు. కుటుంబమంతా శ్రీకాంత్ మృతదేహం చుట్టూ చేరి విపరీతంగా విలపించసాగారు. కనికరం లేని ఓ దేవుడా, అభము శుభము ఎరుగని వాడిని తీసుకుపోవడం నీకు న్యాయమా? ఇంకా ఏమీ అనుభవించిన వాడిని ఎత్తుకుపోవడం ధర్మమా? మా ఏకైక వారసుణ్ణి మాకు కాకుండా చేసిన దయాహీనుడివి, క్రూరుడివి. నీవు దేవుడివి కాదు, దాక్షిణ్యం లేని రాక్షసుడివి. అంతకైతే నన్ను కొండబోయి మా వారసుణ్ణి బతికించు, నన్ను తీసుకుని పోయి మా వాణ్ణి బ్రతికించు అని కుటుంబ సభ్యులందరూ ఎవరికి వారు అంటూ బోరున ఏడుస్తున్నారు, గుండెలు బాదుకుంటున్నారు. ఆ ప్రాంతమంతా ఏడుపులు పెడబొబ్బలతో శోక సంద్రమైంది. శ్రీకాంత్ ప్రాణాన్ని యమధర్మరాజు తీసుకుని యమలోకానికి పోతున్నాడు. యమధర్మరాజా, మా వాళ్ళు నన్ను ప్రాణం ఒక ఎత్తుగా పెంచారు. నేను వారి వారసుడిగా వారి వంశాన్ని నిలబెడతానని ప్రగాఢంగా నమ్మారు. నేను అర్ధాంతరంగా చనిపోయేసరికి భరించలేకపోతున్నారు. నాకు బదులుగా తమ ప్రాణాన్ని తీసుకుని పొమ్మంటున్నారు. నాకు బదులుగా వారిలో ఒకరి ప్రాణాన్ని తీసుకుని నన్ను వదలండి ప్రభు, యముడితో శ్రీకాంత్ వేడుకున్నాడు. శ్రీకాంత్, వాళ్ళు ఆనవాయితీ కాబట్టి ఏడుస్తున్నారు. నిజంగానే వాళ్ళ ప్రాణానికి ముప్పు వస్తే అప్పుడు గాని వారి అసలు రూపం బయటపడదు. ఎవరి ప్రాణం వారికి తీపి శ్రీకాంత్, బదులు చెప్పాడు యమధర్మరాజు. అంతగా బాధపడుతున్నారు, అదంతా నటన అని నాకు అనిపించలేదు. నాకు బదులుగా ఎవరో ఒకరు ప్రాణం వదులుతారేమో తెలుసుకుంటాను, అనుమతించండి ప్రభు అన్నాడు శ్రీకాంత్. సరే, నీవు పోయి ప్రయత్నించు. నీకు బదులు ఎవరైనా ప్రాణం ఇస్తారేమో తెలుసుకో, అప్పుడే నీకు నిజం తెలుస్తుంది, అనుమతి ఇచ్చాడు యముడు. యమధర్మరాజు శ్రీకాంత్ ప్రాణాన్ని వదలగానే శ్రీకాంత్ ప్రాణం తన మృత శరీరంలో ప్రవేశించి నిద్ర నుంచి మేల్కొన్నట్లు లేచాడు. ఆశ్చర్యం నుంచి తేరుకొని మహదానందపడ్డారు కుటుంబ సభ్యులు.
అమ్మలారా, నాన్నలారా, నేను బ్రతికి రాలేదు. యమధర్మరాజు ఒక షరతు మీద వదిలాడు. నాకు బదులుగా మీలో ఎవరైనా ప్రాణత్యాగం చేస్తే నన్ను జీవింప చేస్తాడట. మీలో ఎవరు నా కోసం ప్రాణత్యాగం చేస్తారు చెప్పండి అనగానే అందరూ మౌనం వహించారు. ముందుగా అన్నీ అనుభవించి వయసురీత్యా పండిపోయిన జేజీ అబ్బలను అడుగుతాను అన్నాడు. రాయలసీమలో నాన్నగారి అమ్మను జేజీ అంటారు, నాన్నగారి నాన్నను అబ్బా అంటారు. అలాగే అమ్మగారి అమ్మను అవ్వ అంటారు, అమ్మగారి నాన్నను తాత అంటారు. అబ్బా, నీవు నాకు మారుగా యముడి వెంట పోతావా? అబ్బను అడిగాడు శ్రీకాంత్. నాయనా శ్రీకాంత్, మీ జేజీ ముసల్ది, ఆమెను ఎవరు చూసుకుంటారు? ఆమెకు తోడుగా నేను ఉండాలి మనవడా, విజయరామారావు నిష్కర్షగా చెప్పాడు. జేజీ, నా కోసం నాకు బదులుగా ప్రాణత్యాగం చేస్తావా? అడిగాడు ఆశగా. నాయనా మనవడా, మీ అబ్బ ముసలివాడు కదా నాయనా, ఆయనకన్నీ నేనే చూసుకోవాలి. ఆయన భూమి మీద ఉన్నంత వరకు నేను ఉండాలి నాయనా, నిర్ద్వంద్వంగా చెప్పింది జేజీ. పెదనాన్నలను పెద్దమ్మలను అడిగాడు శ్రీకాంత్. వారు అదే సమాధానమిచ్చారు. చిన్నాన్నలను చిన్నమ్మలను అడిగాడు. వాళ్ళు కూడా అదే విధమైన జవాబు చెప్పారు. చివరికి తల్లిదండ్రులు కూడా అదే బాటలో నడిచారు. దాంతో శ్రీకాంత్కు తత్వం బోధపడి తిరిగి యమధర్మరాజును చేరాడు. చూసావా శ్రీకాంత్, మా వాడి బదులు నన్ను తీసుకుపో అన్నవారు తమ వరకు వచ్చేసరికి ఎలా వెనక్కి తగ్గారో తెలి తేలిందా? కాబట్టి ఎవరి ప్రాణం వాడికి తీపి చెప్పాడు యమధర్మరాజు. అవును ప్రభు, ఎవడి చావు వాడే చావాలి గాని ఒకడి కోసం ఇంకొకడు చావడు అని బోధపడింది ప్రభు. పదండి పోదాం, శ్రీకాంత్ స్థిర చిత్తంతో పలికాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.